అందరికీ నమస్కారం ముందుగా ఓం శ్రీమాత్రే నమహాని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ డిసెంబర్ పంతొమ్మిదవ తారీఖు శుక్రవారం రోజున శుక్ర అమావాస్య రాబోతుంది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆఖరి అమావాస్య ఒక వంద సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి ఈ శక్తివంతమైన అమావాస్య రోజున పసుపుతో ఈ విధంగా చేస్తే చాలండి ఇక మీరు రాత్రికి రాత్రి కోటీశ్వరులు అవ్వడానికి దుష్ట శక్తి కూడా ఆపలేదు అంతేకాదండి మీ ఇంట్లోకి ధనం ఏదో ఒక రూపంలో వస్తుంది అదృష్టం మీ ఇంటి తలుపులు తడుతుంది పసుపు డబ్బా అనేది చాలా పవిత్రమైనది పసుపు అనేది ఎంతటి శక్తివంతమైందో మనందరికీ తెలిసిందే పసుపు లేనిదే మనం ఏ శుభకార్యం కూడా జరిపించలేము పసుపు అనేది ముత్తైదు కూడా భావిస్తూ ఉంటుంది సకల దేవతలకి ఇష్టమైనటువంటిది పసుపులో ఎన్నో రకాల ఔషధ గుణాలు దాగి ఉంటాయి యాంటీబయటికి కూడా పిలుస్తూ ఉంటాం పసుపుని అలాంటి పసుపును ఈరోజు ఇంతటి శక్తివంతమైన అమావాస్య రోజున అదికూడా శుక్రవారంతో కలిసి రావడం చాలా విశేషమండీ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ శుక్ర అమావాస్య రోజున ఎవరైతే యొక్క వస్తువును పసుపు డబ్బాలో వేస్తారో వారికి కోరుకున్నంత ఐశ్వర్యం ధనం వస్తుంది కచ్చితంగా డబ్బును రాకుండా ఆపేటటువంటి దుష్ట శక్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయండి మన చుట్టూ ఉండేటువంటి నెగటివ్ శక్తులు పూర్తిగా తొలగిపోతాయి ఈ దుష్ట శక్తుల ప్రభావం తొలగిపోతుంది కోరుకున్నంత ధనం ఐశ్వర్యం వచ్చి పడుతుంది కోట్లకీ అధిపతులుగా మారిపోతారు అంతేకాదు మన చుట్టూర ఏదైతే చెడు శక్తులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి పసుపు అంటే చాలా పవిత్రమైంది పసుపు ఐశ్వర్యంతో సమానం డబ్బు కావాలి అంటే గనుక శుక్రవారంతో కలిసి వచ్చిన ఈ అమావాస్య రోజున పసుపుతో ఈ పరిహారం చేయాల్సిందే చాలామంది ఎంత కష్టపడి పనిచేసినా స్త్రీలను ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు కొన్నిసార్లు గ్రహదోషాల వల్లకూడా వారు చెడు సమయాన్ని చూడవలసి వస్తూ ఉంటుంది చాలా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటామని ఎవరితో కూడా అంటే ఎవరినైనా సంప్రదించి ఎలాంటి పూజలు చేసినా ఇంటికి యంత్రాలు కట్టినా నానాల తంటాలు పడుతూ ఉంటారు అయితే జ్యోతిష్యశాస్త్రంలో వాస్తు శాస్త్రంలో పసుపుకు చాలా ప్రాముఖ్యమైన స్థానం ఇవ్వబడింది ఇంట్లో పసుపును ఉపయోగించడం పవిత్రంగా చెప్తూ ఉంటారు అయితే పసుపు ప్రతికూల ప్రభావాన్ని కలిగించే గ్రహాలను శాంతింపరచడానికి కూడా ఎంతో ఉపయోగపడుతుందని చెప్తున్నారు అయితే ఇంట్లో ప్రతికూల పరిస్థితుల నుంచి బయటపడడానికి చాలామంది ఉప్పును ఉపయోగిస్తూ ఉంటారు ఉప్పు మాత్రమే కాదు పసుపునుకూడా ఇంటికి సానుకూల శక్తిని తీసుకుని వస్తుంది ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసేటప్పుడు చిటికెడు పసుపు నీళ్లు కలిపి ఉపయోగిస్తే చాలా మంచి ఫలితం ఉంటుందట అలానే ఇంట్లో వాస్తు దోషాలు ఉన్నా తొలగిపోతాయి ఇది గ్రహాలను కూడా శాంతింపచేస్తుంది అంతేకాకుండా ఆర్థిక సమస్యను పరిష్కరించుకోవాలని భావించేవారు ఒక చిన్న పసుపు ముద్దను ఎరుపు రంగువస్త్రంలో చుట్టిదాన్ని లాకల్లో భద్రపరచాలి ఇలా చేస్తే గనుక ఆర్థిక పరిస్థలు లాభ ఆదాయకంగా ఉంటాయి ఇంటి ప్రవేశం ద్వారంపై పసుపుతో స్వర్తి గుర్తువేసినట్లయితే ఇది లక్ష్మీదేవిని ఆకర్షింపలాగా చేస్తుంది ఇంటి ప్రవేశం ద్వారా వద్ద పసుపు నీళ్లు చల్లడం కూడా సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది అలాగే ఆర్థికంగా ఇబ్బంది పడేవారు పసుపుతో ఈ అమావాస్య రోజున ఈ విధంగా చేస్తే గనుక ఐశ్వర్యం ప్రాప్తి కలుగుతుంది ఇంటి ముందు పసుపు చల్లేవారు ఆ నీళ్ళల్లో పసుపుతో పాటు ఒక నాణ్యం వేయాలి చల్లడం పూర్తి అయిన తర్వాత ఆ నాణ్యాన్ని మీ పొజిగతలో జాగ్రత్తగా భద్రపరచాలి అప్పుడు ప్రతికూల శక్తులు ఇంట్లోకి రాకుండా ఉంటాయి ఇక కటిక దరిద్రుడుకూడా ధనవంతులుగా మార్చే శక్తి ఉంటుంది పసుపుకి వివాహతి కూడా పసుపును ఎక్కువగా వాడుతూ ఉంటారు మంగళ స్నానం చేస్తూ ఉంటారు ఎందుకంటే ఏవైనా సరే అమంగళాలు ఉంటే తొలగిపోతాయని గ్రహాలు అనుకూలత లేకపోతే గ్రహాల అనుకూలత పెరుగుతుంది గురుబలం పెరుగుతుందని పసుపుతో మంగళ స్నానములు చేస్తూ ఉంటారు గురుబలం అనేది ఎందుకు గురుబలం అనేది లేకుంటే గనుక మన జీవితంలో కూడా సాధించలేమండి ఒకవేళ గురుబలమే మనపై ఉన్న అది ఉంటే గనుక ఇక మన జీవితంలో మనల్ని ఎవరుకూడా ఆపలేరు మట్టిని పట్టినా సరే బంగారంగా మారుతుంది చాలామందికి గురుబలం అనేది లేక వివాహంలో కూడా వస్తూ ఉంటాయి వివాహ అంటే వివాహం కానివారు శుభకార్యం జరగలేదని బాధపడేవారు ఈ యొక్క గురుబలం అనేది ఎప్పుడైతే మనకు పెరుగుతుందో అప్పుడే మనకు అధికమైనటువంటి సంపద ఐశ్వర్యం పెరుగుతుంది అలానే మనకు పట్టిందల బంగారంగా మారుతుంది అలాంటి పసుపు అనేది గురుగ్రహానికి చాలా ఇష్టం అలాంటి పసుపుతో ఈ యొక్క శక్తివంతమైన శుక్రవారంతో కలిసివచ్చిన అమావాస్య రోజున ఈ రోజు చేసే ఈ పరిహారం అనేది తప్పకుండా మన సంపదను పెంచుతుంది మనకు డబ్బులు రాకుండా ఆపే చెడు శక్తులను తొలగిస్తుంది అంతేకాదండి పసుపు డబ్బాలో వేసే కొన్ని పదార్థాల వల్ల ఇక ఇది మన ధనాన్ని పెంచేటువంటి పరిహారం అని కూడా చెప్పుకోవాలి మన దారిద్రాన్ని తొలగించి ధనాన్ని పెంచేటువంటి పరిహారం ఎందుకంటే పసుపు ఎప్పుడైనా సరే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన వస్తువు పసుపుతో చేసే ప్రతి పరిహారం కూడా వందకి ఒక వంద శాతం ఫలితాన్ని ఇస్తుంది అలాంటి ఈ యొక్క పసుపు పరిహారం అనేది మన దారిద్రాన్ని పూర్తిగా తొలగిస్తుంది అని చెప్పుకోవచ్చు ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా మన సంపద అయితే పెరుగుతుంది కాని పసుపు డబ్బా విషయంలో కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి ఈ శక్తివంతమైన అమావాస్య రోజున పసుపు డబ్బాలో ఇదివేస్తే గనుక తప్పకుండా మనకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి అయితే అమావాస్య అనేది సామాన్యమైనదైతే కాదు సాధారణంగానే అమావాస్యకు ఎంతో పవిత్రమైన స్థానముంటుంది అమావాస్య రోజున చేసే పరిహారాలకు దారిద్రబాబ బాధలు అన్ని కూడా తొలగిపోతాయి అమావాస్య రోజున చేసే ప్రతి పరిహారానికి కూడా చాలా మంచి ఫలితం అనేది వస్తుంది మన భారతీయ సంస్కృతిలో అమావాస్య రోజు అత్యంత పవిత్రమైంది మరియు ఆధ్యాత్మికంగా చాలా ప్రాముఖ్యత కలిగినది ఈ రోజున మనకు ఆత్మవిశ్లేషణ మరియు భగవంతుడి ఆరాధన చేసే అవకాశం ఇస్తుంది సంవత్సరం పొడుగున వచ్చే అమావాస్యలలో కల్లపోష అమావాస్యకు ఒక ప్రత్యేక స్థానముంటుంది చంద్రుడు అనుస్థితి ఉన్నప్పటికీ ఈరోజు కొత్త ప్రారంభం మరియు ఆత్మశుద్ధికి ప్రతిగా ఉంటుంది పౌరాణిక విషయాల ప్రకారం ఈరోజు చేయబడిన పూజరథం మరియు దానం మన జీవితం సుఖశాంతి మరియు ఆశ్వరంతో నింపుతాయని చెప్తూ ఉంటారు సనాతన సంప్రదాయంలో పోష్య అమావాస్యను మన జీవితం కొత్త దిశలో అడుగుపెట్టడానికి ఎంతో అద్భుతమైన సుఖ సమయం చెప్తారు పోష్య అమావాస్యను మోక్షదాయిని అమావాస్య కూడా అంటారు రోజున పితృదేవతల ఆత్మశాంతి కోసం అత్యంత శుభపరంగా చెప్పబడి ఉంది అయితే ఈ రోజున చేసే పవిత్ర స్నానం గంగ యమున లేదా ఇతర పవిత్ర నదుల స్నానంలో చేయడం వల్ల శుభం పరిగణించబడింది ఇది శరీరం మరియు మనసును శుద్ధి చేస్తుంది పితృదేవతల తర్పణ ఈరోజు పితృదేవతలకు తర్పణాలు చేసి వారికి ఆశీర్వాదం పొందడం ఎంతో విశేషకరం భగవాన్ సూర్యుని పూజ ఈ మాసంలో సూర్య భగవానుడికి ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు భగవాన్ సూర్యుని ఆర్గం సమర్పించి ఆయన పట్ల కృతజ్ఞతలు చెప్పి ఆశీర్వాదం పొందాలి ఇంతటి పవిత్రమైన ఈ అమావాస్య రోజున ఈ సంవత్సరంలోనే ఆఖరి అమావాస్యలు ఈ సంవత్సరంలో మనం పడిన కష్టాలు సమస్యలు అన్ని కూడా ఈ అమావాస్యతో పోవాలని రాబోతున్న కొత్త సంవత్సరం మనకు అఖండ ఐశ్వర్యం ఇవ్వాలని కోరుకుంటూ చేసుకున్న పర్వదినం ఇది కాబట్టి ఈ అమావాస్య రోజున పసుపు డబ్బాలో ఇది వేయాలి ఇది వేసే ముందు తప్పకుండా మీరు కొన్ని నియమాలు పాటించాలి అమావాస్య రోజులలో దాన ధర్మాలకి ఎక్కువగా పుణ్యఫలితం అనేది వస్తుంది అమావాస్య రోజుల్లో ఇంట్లో మాంసాహారాన్ని తినరాదు అందులోనే ఇది శుక్రవారంతో కలిసి వచ్చే శుక్ర అమావాస్య గనుక చాలా పవిత్రమైన అమావాస్య రోజున మాంసాహారాన్ని అస్సలు తినరాదు మాంసాహారాన్ని తిన్నా లేదా మాంసాహారాన్ని ఇతరులకు పంచినా కూడా మంచిది కాదు కనుక మాంసాహారాన్ని తినరాదు అలానే ఈ శుక్ర అమావాస్య రోజున ఎవరైతే లక్ష్మీదేవిని పూజ చేసుకుంటారో వారికి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది అమావాస్య రోజు లక్ష్మీదేవి దగ్గర ఎవరైతే ఈ దీపం పెడతారో ప్రతి నెల వచ్చి అమావాస్య రోజున ఇది గనుక మీరు చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో నుంచి వెళ్లమన్నా వెళ్లదు అదేంటి అమావాస్య రోజు లక్ష్మీదేవి పూజ చేస్తారా అమావాస్య అంటే మంచిది కాదు కదా అని చాలామంది అనుకుంటూ ఉంటారు కాని ఎవరికీ తెలియని రహస్యమేమిటంటే ఎవరైతే అమావాస్య రోజు గనుక ఏడు తర్వాత తులసి చెట్టు దగ్గర ఆవునితో కాని నువ్వుల నూనె దీపం కాని పెట్టి ఇంటి గుమ్మ ముందు రెండు దీపాలు గనక లక్ష్మీదేవి ఆహ్వానిస్తూ పెట్టి లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన కనకధర స్తోత్రం చదివి కుదిరినవాళ్ళు పాయసం చేసి పెట్టండి మాకు కుదరట్లేదు పాలు బెల్లం నైవేద్యంగా పెట్టి అమ్మవారికి హాతరు ఇచ్చి అమ్మవారిని ఆహ్వానిస్తే ఖచ్చితంగా అమ్మవారు మీ ఇంట్లో నుంచి వెళ్ళమన్నా వెళ్లదండి ఇది తథ్యం అలానే మీకు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అంతేకాకుండా మన చుట్టూ ఉండేటువంటి దారిద్రాలన్నీ పూర్తిగా తొలగిపోతాయి బాధల నుండి విముక్తి అనేది లభిస్తుంది మన చుట్టూ ఉండేటువంటి దుష్టశక్తులు చెడు పరాభావం కూడా తొలగిపోతుంది చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటి పరిహారం గనుక ఈ పరిహారం ఎవరైతే చేస్తారో వారికి తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది ఇక పసుపుని ఎప్పటికప్పుడు మనం శుభ్రం చేసుకుంటూ ఉండాలి పసుపు పురుగు పట్టేలాగా అసలు ఎప్పుడూ ఉంచుకోకూడదు చాలామంది పసుపు పురుగు పట్టే కూడా అలానే పట్టేస్తూ ఉంటారు కాని అలా పసుపుని ఎప్పుడుకూడా పురుగు పట్టేలాగా అలా వదిలేకండి పురుగు పట్టేలాగా చేస్తే గనుక మనకు ఎప్పుడైనా సరే పసుపు అనేది పురుగు పడితే మనకు ఆ యొక్క అంటే ఫలితం అనేది ఉండదు లక్ష్మీదేవి అనుగ్రహముండదు కనుక పసుపును పురుగు పట్టకుండా చూసుకోవాలి పసుపు డబ్బాని పరిశుభ్రంగా ఉంచుకోవాలి ఎప్పుడైనా సరే పసుపును అంటే నెలకి ఒకసారైనా సల్లే జల్లెడి ఇచ్చి ఎండలో ఆరపెట్టుకున్న తర్వాత పసుపును ఉపయోగించుకోవాలి చాలామంది పూజకు వాడే పసుపు మరి అంటే వంటలకు వాడే పసుపు ఒకే డబ్బాలో నుండి తీసి వాడుతూ ఉంటారు ఇలా చేసేవాళ్లు ఆ పసుపు డబ్బా చుట్టూ ఎప్పుడుకూడా పరిశుభ్రంగా ఉండేలాగా చూసుకుంటూ ఉండాలి అలానే పసుపుతో పరిహారం చేయాలి ఇక ఎప్పుడు కూరల్లోకి వాడే పసుపును అంటే వంటల్లోకి వాడే పసుపును దైవపూజకు వాడే పసుపును విడివిడిగా పెట్టుకోవాలి ఎందుకంటే మనం ఎప్పుడు అంటే నాన్ వెజ్లో కాని మాంసాహారంలో కాని వాడుతూ ఉంటాం కాబట్టి ఆ పసుపుతో మళ్లీ పూజకి ఆ దైవ అదే పసుపుతో పూజించడం వల్ల పూజకి ఫలితం అనేది ఉండదు కాబట్టి ఇలా ఎప్పుడైనా సరే విడివిడిగా పెట్టుకోవాలి పసుపు విషయంలో ఈ నియమాలు ఖచ్చితంగా పాటించాలి అలానే పసుపు పూర్తి అయిపోయేంతవరకు ఎప్పుడుకూడా ఉండకండి పసుపు కొద్దిగా ఉండే సమయంలోనే మళ్లీ మీరు కొత్త పసుపును తెచ్చి నింపుకుని ఉండాలి ఇలా గనుక పసుపు డబ్బని ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలి పసుపు చాలా శుభప్రదమైనది పసుపు మనం శరీరానికి రాసుకుని స్నానం చేస్తే లక్ష్మీ కటాక్షం కలగడంతో పాటు మనకి ఏదైనా సమస్యలువున్నా గ్రహదోషాలు ఉన్నా తొలగిపోతాయి పసుపును కాళ్లకు రాసుకోవడం రాసుకుని చేస్తే గనుక లక్ష్మీ కటాక్షం కలుగుతుంది కూడా మృదువుగా అవుతాయి దగ్గర ఉన్న చెడు బాక్టీరియా మనకి హాని కలిగించే చెడు బాక్టీరియా చిన్న చిన్న సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నాయో అవి కూడా తొలగిపోతూ ఉంటాయి ఇలా పసుపుతో మనం చేసే ప్రతి పరిహారం కూడా చాలా మంచిగా పనిచేస్తూ ఉంటుందండి అందువల్ల పసుపు డబ్బాలో వేసి ఈ యొక్క శక్తివంతమైన పసుపును కూడా అందులో అమావాస్య రోజున ఈ వస్తువును పసుపు డబ్బాలో వేయడం వల్ల తప్పకుండా మన చుట్టూ ఉండే నెగటివిటీ అంతా కూడా నెగటివ్ ఎనర్జీ కావచ్చు దుష్ట శక్తులు కావచ్చు చెడు శక్తులు కావచ్చు పూర్తిగా తొలగిపోతాయి వీటి బాధల నుండి మీకు విముక్తికూడా ఖచ్చితంగా లభిస్తుంది ఈ చెడు శక్తులు ప్రభావం నుండి మీరు బయటపడతారుకూడా సకల దరిద్రాలు కూడా తొలగిపోతాయి కోరినంతా ఐశ్వర్యం సంపదకూడా వచ్చి పడుతుంది సకల దరిద్రబాధల నుండికూడా మీకు విముక్తి అనేది కూడా లభిస్తుందండి ఇక మనం ఈ యొక్క పసుపు డబ్బాలో అమావాస్య రోజున ఈ వస్తువును వేసే ముందుకూడా దానధర్మాలు చేయాలి ముఖ్యంగా మనం ఈ యొక్క అమావాస్య రోజున దొడ్డు ఉప్పుతో చేసే పరిహారాలు తక్షణ ఫలితాలు ఇస్తూ ఉంటాయి క్షణంలో దరిద్రబాధలు పోతాయికూడా దొడ్డు ఉప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి దొడ్డు ఉప్పు సముద్రం నుండి వస్తుంది సముద్రం నుండి వచ్చే ప్రతి వస్తువు కూడా లక్ష్మీదేవికి ప్రీతికరం కనుక ఉప్పుతో చేసే పరిహారాలు కూడా మన దారిద్రబాధలు తొలగస్తాయి ఇక ఈ అమావాస్య రోజున దొడ్డు ఉప్పును ఏదో ఒక మూలన ఇంట్లో మట్టిప్రాతిలో పెట్టి ఉప్పును పోసి ఆ ఉప్పులో ఏదో ఒక మూలన పెట్టాలి అలా పెట్టడం వలన మన ఇంట్లో ఉండే అంటే మన ఇంట్లోకి వచ్చినటువంటి చెడు శక్తులు నకరాత్మక శక్తులు దుష్టశక్తులు లేదా నరదిష్టి ఏదైనా సరే వాటిని పూర్తిగా ఈ ఉప్పు లాగేసుకుంటుంది ఆ తర్వాత ఉప్పును పారే నీటిలో పారవేయాలి ఇలా చేస్తే మనకు మంచి ఫలితం వస్తుంది ముఖ్యంగా అమావాస్య రోజులు ఇలాంటి పరిహారాలు చేయడం వల్ల తప్పకుండా మన సమస్యలు తొలగిపోతాయి మనకు సమస్యలు తెచ్చిపెట్టే చెడు శక్తులు కూడా తొలగిపోతాయి లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది ఇక పసుపుతో ఏ పరిహారం చేయాలి అంటే మనం ఒక బోల్ తీసుకోవాలి అంటే ఏదైనా ఒక గాజు బోల్ తీసుకుని అందులో పసుపును వేయాలి పసుపును వేసిన తర్వాత ఆ పసుపులో ఒక రూపాయి కాయం కాని ఐదు రూపాయల కాయం కాని వేయాలి అలా వేసిన తర్వాత దానిని లక్ష్మీదేవి చిత్రపటం ముందు పెట్టాలి లక్ష్మీదేవి పసుపు అయినా లేదా చిల్లరకాయనైనా సరే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కనుక లక్ష్మీదేవి చిత్రపటం ముందు పెట్టాలి అలా లక్ష్మీదేవి ముందు పెట్టిన తర్వాత దానిని అంటే రూపాయి కాయని కడిగే ఎవరికైనా దానంగా ఇవ్వాలి ఇక పసుపును మాత్రం పారే నీటిలో కాని లేదా తులసి మొక్క మొదట్లో కాని వేయాలి లేదనుకోండి ఆ పసుపును శరీరానికి రాసుకుని స్నానాన్ని ఆచరించిన లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది ఇక ఈ శక్తివంతమైన శుక్ర అమావాస్య రోజున పసుపుతో ఇలా చేయాలి ఇక ఆ పసుపు డబ్బాలో ఏది చేయాలి అంటే గనుక పసుపు డబ్బలు ఒక రూపాయి కాయను ఒక పేపర్ని కాని లేదా ఒక క్లాత్ని కాని తీసుకోవాలి వైట్ కలర్ క్లాత్ని తీసుకుని అందులో ఒక రూపాయిని కాని వేసే అందులో కొన్ని యాలకులను కొద్దిగా కర్పూరాన్ని ఒక బిర్యానీ ఆకును వేసి మూటలాగా కట్టి ఆ మూటను పసుపు డబ్బాలో వేయాలి మనం చెప్పినట్టుగా అంటే ముందుగా చెప్పుకున్నట్టుగా పసుపు డబ్బలు అదివేస్తే ముందు తప్పకుండా మనం ఇలా పసుపు డబ్బా దగ్గర పాటించవలసిన నియమాలు పాటించిన తర్వాతే ఈ పరిహారం అనేది చేయాలి అప్పుడే మనకు ఫలితం అనేది ఉంటుంది ఎందుకంటే లక్ష్మీదేవికి చూచి అయినా శుభ్రత అయినా చాలా ఇష్టం చూచి శుభ్రత ఉంటేనే లక్ష్మీదేవి అనుగ్రహముంటుంది కనుక చూచిగా శుభ్రంగా ఉంటేనే ఈ పరిహారం చేయవలసి ఉంటుంది అంటే ఆడవాళ్లకి నెలసరి సమయంలో చేయవచ్చా అని సందేహం చాలామందికి ఉంటుంది కాని నెలసరి సమయంలో ఇలాంటి పరిహారాలు చేయకండి కాని పసుపు డబ్బాని పరిశుభ్రంగా తప్పకుండా ఉంచుకోవాలి పసుపు డబ్బా చుట్టూ పక్కన కూడా శుభ్రంగా ఉంచుకుని పసుపు డబ్బానుకూడా శుభ్రంగా ఉంచుకున్న తర్వాత మాత్రం ఈ పరిహారం చేయండి అప్పుడే మంచి ఫలితం తప్పకుండా వస్తుంది ఇలా పసుపు డబ్బా పరిహారాన్ని ఈ పరిహారం చేస్తే మనం పసుపు డబ్బాలో ఇవి వేసిన తర్వాత దీనిని ఎప్పుడు తీయాలి అంటే అమావాస్య అయిన మరుసటి రోజు అందులో వేసిన చిల్లర మీద ఏదైతే ఉందో దాన్ని మీరు ఏదైతే నాణ్యం వేస్తారో దాన్ని ఎవరికైనా సరే దానంగా ఇవ్వండి గుడిలో ఉండేవారికైనా సరే దానంగా ఇవ్వచ్చు ఇక అలానే మనం అందులో వేసిన ప్రతి వస్తువు కూడా ఎవరో తొక్కర ప్రదేశంలో చెట్టు మొదట్లో వేయండి ఇలా చేస్తే తప్పకుండా మన చుట్టూ ఉండే నెగటివ్ శక్తులు దారిద్ర బాధలు పూర్తిగా తొలగిపోతాయండి అమ్మవారి అనుగ్రహంతో మనం ఎప్పుడైనా సరే ధనవంతులుగా మారే అవకాశం అనేది ఉంటుంది ఇక మనకు అదృష్టం ఐశ్వర్యం అనేది వచ్చి పడుతుంది కాబట్టి ఇంతటి శక్తివంతమైన శుక్ర అమావాస్య రోజున పసుపు డబ్బాతో ఈ పరిహారం గనుక చేసినట్లయితే తక్షణమే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందండి మీకు అన్ని విధాలుగా కూడా మంచి అనేది జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అమావాస్య రోజున ఈ పసుపు డబ్బ పరిహారం చేసి చూడండి రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారండి చూశారు కదండీ ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అలానే మన ఛానల్ గనుక కొత్తగా చూసేవాళ్లైతే దయచేసి మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి